Hi friends, welcome to Midhun Ongole Bulls YouTube channel. Friends friends Srivalli Devasena Subrahmanyeswara Swamy ఆశీస్సులతో బీరం బుల్స్ బీరంసుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్ కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి గిత్తల షెడ్ అండి ఇది. ఇప్పుడు ప్రజెంట్ వీళ్ళ దగ్గర ఎన్ని గిత్తలు ఉన్నాయో చూద్దాం. ఈ గిత్త న్యూ కేటగిరీ గిత్త అండి. ఈ గిత్తను బండి వెంకట శివారెడ్డి గారి దగ్గర నుండి కొనుగోలు చేశారు. ఈ గిత్తను ఇంకో గిత్త పందానికి వెళ్ళిందండి. బండి వెంకట శివారెడ్డి గారు, వాసుదేవపురం, రాజుపల్లె మండలం, కడప జిల్లా. అలాగే ఈ గిత్త డాక్టర్ పేరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి దగ్గర నుండి కొనుగోలు చేశారు. ఈ గిత్త ప్రజెంట్ ఆరు పనులలో ఉందండి. రైట్ లెఫ్ట్ ఇరు పక్క వస్తుంది. అది న్యూ కేటగిరీ గిత్త, ఇది ఆరు పనుల గిత్త అండి.
లోపల బాగా తీసుకున్నా.
ఈ గిత్త రావణ గిత్త అండి. ఈ గిత్త ఆరు పనులతో ఉందండి. రీసెంట్గా ఈ మధ్యనే ఒక త్రీ డేస్ బ్యాక్ కొనుగోలు చేశారండి.
దుమ్ముగానే పోతుంది, బలం వచ్చే.
ఆరు పనుల గిత్త అండి. ఈ గిత్తను తొమ్మిది లక్షల యాభై వేలు కొనుగోలు చేశారు.
అది కొత్త వచ్చింది, ఇది కొత్త జింక.